Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక బాగి ఇలా అంటూ ఉంటుంది రాథోడ్తో, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నా పైన జరిగిన అటాక్ కూడా ఆ మనోహరి చేయించినట్టుంది, మనం ఎలాగైనా కనిపెట్టాలి అని అంటుండగా సార్కి చెప్దామా అని అడుగుతుంటాడు రాథోడ్. మన దగ్గర సాక్ష్యాధారాలు లేవు, మనం చెప్పినా ఆయన నమ్మరు రాథోడ్ అని అంటూ, నువ్వేదో మాట్లాడాలి వెళ్తాను అనుకుంటున్నావు కదా, వెళ్ళు రాథోడ్ అని అంటూ ఉంటుంది బాగి. వెళ్తాను కానీ ఒక అన్నయ్యలా నిన్నొక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తావా అని అంటుండగా అడుగు రాథోడ్ అని బాగి అంటూ ఉంటుంది. ఇక ఇంతకుముందు అమర్ సార్కి సేవలు చేస్తూ రూమ్మేట్లా సేవలు చేస్తానన్నావే కానీ నువ్వు అలా కాదు కదా, మనస్ఫూర్తిగా ప్రేమతోనే సేవలు చేస్తున్నావు కదా అని అంటూ, ఎందుకు ఇలా అంటున్నానంటే ఇంతకుముందు మా సార్కి దెబ్బ తగిలినప్పుడు నీలో బాధ, భయం, ప్రేమ చూస్తుంటే అచ్చం మా అమ్మగారిలాగానే కనబడ్డావు, అందుకే అడుగుతున్నాను. కానీ మీరిద్దరూ ఏమనుకుంటున్నారంటే ఏదో తప్పు జరిగి మీరిద్దరూ పెళ్లి జరిగింది అనుకుంటున్నారు, కానీ అది నిజం కాదు. మీ ఇద్దరి తలరాతల్లో మీ ఇద్దరికి పెళ్లి జరగాలని రాసుంది కాబట్టే జరిగిందని నేను అనుకుంటున్నాను. నువ్వు ప్రేమతో, భయంతో, జాలితో ఎలా సేవలు చేస్తున్నావో నాకు తెలియదు, కానీ మా అమ్మగారు దూరమయ్యాక మా సార్కి మనసుకి తగిలిన దెబ్బకి నువ్వే మందువని నేను అనుకుంటున్నాను. చెప్పాలనిపించింది కాబట్టి చెప్పాను, తప్పుగా అనుకోకు మిస్సమ్మా అని అంటూ రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక అమర్తో తనకి జరిగిన ప్రతి సంఘటన, ఎయిర్పోర్ట్లో అమర్ తనని తన మీదికి లాక్కోవడం, ఆ తర్వాత ఒకసారి స్కూటీకి అడ్డుపడడం, మరొకసారి జీపుతో గుద్దేయడం, ఇక ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకొని ఇంట్లోకి తొలిసారి అడుగు పెట్టడం, ఆ తర్వాత ఇంతకు ముందు తనని కాపాడడం అన్నీ బాగి గుర్తు తెచ్చుకొని ఏం మాట్లాడలేకపోతుంది. ఇక మరోవైపు మనోహరి కార్ని కోపంగా తీస్తూ ఎక్కడికో వెళ్ళాలని హడావుడి పడుతూ ఉంటుంది. ఇక కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఆ మిర్రర్ని చూడగానే మిర్రర్లో ఆరు కనబడుతుంది. ఇక భయపడుతూ వెనక్కి తిరిగేసరికి వెనకాల సీట్లో అమ్ము ఉంటుంది. ఇక ఏంటమ్ము నువ్వు నా కార్లో అని మను అడుగుతుండగా, నువ్వు ఫస్ట్ కార్ స్టార్ట్ చేయి అని అంటూ ఉంటుంది అమ్ము. ఎక్కడికి అమ్ము, ఎక్కడికి వెళ్దాం అని మను అంటుండగా, చెప్తున్నాను కదా కార్ స్టార్ట్ చేయమని అని అమ్ము అరుస్తూ ఉంటుంది. ఇక చేసేది లేక మను కార్ స్టార్ట్ చేస్తుంది. ఇక ఆరు నానా మాటలు అంటూ ఉంటుంది అమ్ముని. ఒక శనిలాగా మా కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నావు, మా అమ్మని చంపేశావు, మా నాన్నగారిని పెళ్లి చేసుకొని మా కుటుంబాన్ని నుండి వేరు చేయాలి అనుకుంటున్నావు. అటువంటి నీ నిజ స్వరూపం బయట పెట్టకుండా నిన్ను జాగ్రత్తగా బయటికి వెళ్ళే ఉపాయం చేస్తున్నాను. నీ నిజ స్వరూపం ఇంట్లో వాళ్ళ ముందు బయట పెట్టలేదు, సంతోషించు అని అమ్ము అంటుండగా మను నేనేం చెయ్యలేదమ్ము అని అంటుండగా ఇక నీ కపట నాటకాలు, నీ కళ్ళబొల్లి ప్రేమలు ఇక చాలించు. పాముకి పాలు పోసి పెంచినంత మాత్రాన కాటు వేయడం మానదు అన్నట్టు నువ్వు కూడా అంతే. నిన్ను నమ్మి స్నేహం చేస్తే నా కుటుంబాన్నే నాశనం చేయాలని చూస్తున్నావు కదా, నా కుటుంబంలోని వారికి హాని కలిగేలా చేయాలని చూస్తున్నావు కదా నువ్వు. ఇక ఈ రోజుతో నీ ఆటలు చెల్లు అని అంటూ ఉంటుంది ఆరు. ఇక లేదమ్మో, నువ్వు ప్రొద్దటి నుండి నాతో ఇలాగే మాట్లాడుతున్నావు, నేనేం చెయ్యలేదు అని అంటూ ఉంటుంది మను. ఇక నువ్వేమీ మాట్లాడకుండా ఇక్కడ నుండి రైట్ తీసుకో అని డైరెక్షన్స్ చెప్తూ ఉంటుంది అమ్ము. ఇక ఒక చోట కారాపమని చెప్తుంది ఆరు. ఇక అమ్ము కోపంగా కిందికి దిగి కిందికి దిగమని చెప్తూ ఉంటుంది మనుని. ఇక మను కిందికి దిగగానే అటు చూడు అని కార్లో ఉన్న తన లగేజ్ని చూపిస్తూ ఉంటుంది. ఇక అదేంటి నా లగేజ్ ఎందుకు తీసుకొచ్చావు అని మను షాక్ అవుతూ ఉండగా, చెప్పాను కదా నా ఇంట్లోకి నువ్వు రావడానికి వీల్లేదు, నా కుటుంబానికి నువ్వు చేసిన అన్యాయం చాలు, నీ నిజ స్వరూపం బయట పెట్టకుండా నిన్ను ఇంట్లో నుండి వెళ్ళే ఉపాయం చేశాను. ఇంకొకసారి నువ్వు నా ఇంట్లో అడుగు పెడితే బాగుండదు, జాగ్రత్త, ఇక్కడి నుంచి ఇట వెళ్ళిపో, నా ఇంట్లోకి నువ్వు వస్తే మాత్రం నేను నిజాలన్నీ బయట పెట్టేస్తా అని అమ్ములోని ఆరు వెళ్తూ ఉండగా ఇక మను చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఏమైంది అమ్ముకి, ప్రొద్దుటి నుండి ఇలా ఎందుకు బిహేవ్ చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. అమ్ముని చూస్తుంటే ఆరు లాగే కనిపిస్తుంది. అంటే నిజంగా ఆ చనిపోయిన ఆరు ఏ అమ్ముతో ఈ పనులన్నీ చేపిస్తుందా అని ఆలోచిస్తూ ఉంటుంది మను. ఇక ఏం చేయాలా మనుకి దోచక కారెక్కి కూర్చుంటుంది. ఇక కార్ని ముందుకి తీయబోతుండగా ఒక సుమో వచ్చి ముంగట కార్ నడపకుండా అడ్డుగా పెడతారు. ఇక మరొక సుమో వెనకాల అడ్డుగా పెడతారు. ఇక ఎవరు అని చూసేసరికి సౌరవ ఉంటాడు ఆ సుమోలో. ఇక ఆ వాళ్ళందరూ సౌరవ మనుషులందరూ మనోహరి కారుని చుట్టి ముట్టేస్తారు. ఇక సౌరవ కిందికి దిగి మనోహరి కారద్దాన్ని కొడుతూ కిందికి దిగండి మేడం అని అంటూ ఉంటారు. ఇక మను చేసేది లేక కిందికి దిగుతుంది. మేడం ఇక మీ నాటకాలు, మీ కళ్ళబొల్లి మాటలు, మీ మోసాలు చాలు మేడం, వెళ్దాం పదండి, మిమ్మల్ని తీసుకొస్తామని ఇంట్లో వాళ్ళకి మాటిచ్చాం అని సౌరవ అంటుండగా ఇక మను లేదు, నేను ఇక్కడ చేయాల్సిన పనుంది అని అంటుండగా మీ మోసాలు చాలు మేడం, ఇక మీ అబద్ధాలు విని విని విసిగిపోయాం మేడం, మీరు వచ్చే వరకు మేము ఇక్కడ నుండి కదలం, మీరు తప్పించుకున్న ఈ దేశంలో కాదు ఈ లోకంలో ఎక్కడున్నా కూడా మిమ్మల్ని పట్టుకొని ఇంటికి తీసుకొస్తామని ఇంట్లో వాళ్ళకి మాటిచ్చాం మేడం, మీరు మంచిగా మాట విని వస్తే సరి, లేదంటే మిమ్మల్ని బలవంతంగా అయినా తీసుకెళ్తాం మేడం అని సౌరవ బెదిరిస్తూ ఉంటాడు. ఇక వెళ్ళి తన సుమో డోర్ని ఓపెన్ చేసి రండి మేడం, మీరు రాకపోతే బలవంతంగా తీసుకెళ్తాం అని సౌరవ అంటుండగా ఇక మనోహరి చేసేది లేక సౌరవ కార్ని ఎక్కి కూర్చుంటుంది మను. ఇక మరోవైపు మనోహరి అమ్ముని తీసుకెళ్లడం లీలా చూసేస్తుంది. ఇక ఎందుకు అమ్ముని తీసుకెళ్తుంది, మరోలాగా చూడాలంటే అమ్ముయే మనోహరి మేడంని తీసుకెళ్తున్నట్టుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో అమ్ము లేదన్న విషయం అందరూ గమనించి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అమర్ అందరినీ తిడుతూ ఉంటాడు. ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఎవరొకరు అమ్ము ఎక్కడికి వెళ్ళిందో చూడలేకపోయారా అని అంటూ ఉంటాడు అమర్. ఇక అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇలా అంటుంటారు అమర్ వాళ్ళ నాన్నగారు, ప్రొద్దున మిస్సమ్మ పైన దాడి, ఇప్పుడు అమ్ము కనిపించకపోవడం నాకు చాలా టెన్షన్గా ఉందిరా, పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని అంటుండగా ఇక అమర్ అమ్ము వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ ఫోన్ చేసి అడుగుతూ ఉంటాడు. ఇక ఎవరు అమ్ము రాలేదనే చెప్తూ ఉంటారు. ఇక మిస్సమ్మ భయపడి దేవుని గదిలోకి వెళ్ళి, దేవుడా పౌర్ణమి రోజు పూజ చేస్తే మంచి జరుగుతుంది అన్నారు, అమ్ము క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి, ప్రతిరోజు ప్రతి పౌర్ణమి రోజు నీకు పూజ చేస్తాను దేవుడా అని దండం పెట్టుకొని మళ్ళీ హాల్లోకి వెళ్తుంది. ఇక అమర్ ఇలా అంటుంటాడు బాగిని, అమ్ముకి ఏం కాదు నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటాడు అమర్. ఇక అవును అన్నట్టు బాగి కూడా తల ఊపుతూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్ము వస్తూ ఉంటుంది. ఇక పిల్లలు ఇలా చెప్తూ ఉంటారు అమర్ని, ఈరోజు అమ్ము ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది డాడ్, చాలా వింతగా బిహేవ్ చేస్తుంది, అక్క మాట్లాడుతుంటే అర్థమైందా అనిపిస్తుంది కానీ అర్థం కాలేదు. ఇక మనోహరి ఆంటీని కూడా ప్రొద్దున తిట్టింది, అంత కోపం నేను అమ్ములో ఎప్పుడు చూడలేదు, ఎంత కోపం వచ్చినా పైకి ప్రదర్శించేది కాదు అని అమర్తో అంజు, ఆనంద్, ఆకాష్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అమ్ము లోపలికి రాగానే బాగి నిర్మలమ్మ గారు వెళ్ళి ఏమైంది అమ్ము తల్లి, ఎక్కడికి వెళ్ళావు అని అంటూ అమర్ దగ్గరికి తీసుకొస్తారు అమ్ముని. ఏమైంది నాన్న, ఎక్కడికి వెళ్ళావు? ఇంట్లో నుండి చెప్పకుండా వెళ్ళకూడదని నీకు తెలీదా? పిల్లలందరిలో నువ్వే పెద్దదానివి, నిన్ను చూసి వాళ్ళే నేర్చుకుంటారు అని అమ్ముని అంటూ ఉంటాడు అమర్. ఇక అమ్ము సారీ డాడ్, ఒక పురుగు ఇంట్లోకి చొరబడింది, ఎవరిని ఏమీ చెయ్యకముందే ఆ పురుగుని పారేద్దామని వెళ్ళాను అని అనగానే అమర్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. పురుగేంటి తల్లి, పురుగు అంటే పెద్దవాళ్ళతో చెప్పాలి కానీ నువ్వు తీసుకెళ్లేటప్పుడు అది నిన్నేమైనా చేస్తే ఎలా అని అమర్ అడుగుతుండగా అది నన్నేమీ చేయదు డాడ్ అని అంటూ ఉండగా ఇక షాక్ అవుతూ ఉంటాడు అమర్. అదే డాడ్, నేను సైన్స్ ల్యాబ్లో ఆ పురుగుని చూశాను, దాన్ని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు, అందుకే నేనే పారేద్దామని వెళ్ళాను అని అమ్ము అంటూ ఉంటుంది. ఇక బాగి పురుగును పారేసి రావడానికి ఇంత టైం ఏంటమ్ము అని అడుగుతుండగా ఇక జీవితంలో ఇంట్లోకి రాకుండా దూరంగా పారేసి వచ్చాను, అందుకే లేట్ అయింది మిస్ అమ్మ అని అంటూ ఉంటుంది అమ్ము. ఇక అమర్ సరే అమ్ము, ఇంకా ఎవరికి చెప్పకుండా ఇంటి నుండి వెళ్ళకు అని అనగానే సరే అంటుంది అమ్ము. ఇక అందరూ వెళ్ళిపోగానే బాగి ఇలా అంటూ ఉంటుంది రాథోడ్ని, అమ్ము ప్రవర్తనలో పిల్లలు చెప్పినట్టు మార్పు కనబడుతుంది. అప్పుడు మనోహరిని కూడా అమ్ము తిట్టింది, అసలు ఆ ప్రవర్తన చూస్తుంటే నాకు ఎవరినో చూస్తున్నట్టు అనిపిస్తుంది అని బాగి అంటుండగా ఇక ఇలా అంటుంటాడు రాథోడ్, ఈ ప్రవర్తన అంతా మా అమ్మగారిది అని రాథోడ్ అనగానే మీ అమ్మగారిని నేను ఎప్పుడూ చూడలేదు, నాకెలా తెలుస్తుంది, కానీ నేను ఎక్కడో చూసిన వ్యక్తి ప్రవర్తనలాగా అనిపిస్తుంది నాకు అని అంటూ ఉంటుంది బాగి. ఏదేమైనా సరే అమ్ము క్షేమంగా ఇంటికి వచ్చింది, అదే చాలు అని అంటూ ఉంటుంది బాగి రాథోడ్తో. ఇక సాయంకాలం పూట పిల్లలందరూ పెయింటింగ్ చేసుకుంటూ ఉంటారు. ఆరు విండోలుండి చంద్రుణ్ణి చూస్తూ పౌర్ణమి గడియలు అయిపోయేలాగా ఉన్నాయి, నా చేతులతో నేను పిల్లలకి ఎలాగూ వంట చేసి పెట్టలేను, నా చేతులతోనైనా తినిపిస్తాను అని ఆరు మనసులో అనుకొని ఇక పిల్లల దగ్గరికి వస్తుంది అమ్ము. నాకు ఆకలిగా ఉంది, భోజనం చేద్దామా అని అంటుండగా అవునమ్ము నాకు కూడా ఆకలిగా ఉంది, వెళ్దాం పదా అని అంజు అంటూ ఉంటుంది. ఇక ఆకాష్ లేదు లేదు, ఏ ఒక్క పనైనా నువ్వు లైఫ్లో కంప్లీట్ చేసావా, ఈ పెయింటింగ్ అయ్యాకే ఫుడ్ అని అంటూ ఉంటాడు ఆకాష్. ఇక చూసావా అమ్ము, పెయింటింగ్ అయ్యాకే ఫుడ్ అంట, నాకు ఆకలిస్తుంది అని అంజు అంటుండగా ఒక పని చేస్తాను, నేను ఫుడ్ ఇక్కడికే తీసుకొస్తాను, మీ అందరికీ నేను తినిపిస్తాను, మీరు పెయింటింగ్ చేసుకోండి అనగానే మా మంచి అమ్ము ఆ పని చేయి, తినే బాధ కూడా తప్పుతుంది అని అంజు అంటూ ఉంటుంది. ఇక అమ్ములోని ఆరు వెళ్ళి ఫుడ్ని పిల్లల దగ్గరికే తీసుకొచ్చి ప్రేమగా కబుర్లు చెప్తూ తినిపిస్తూ ఉంటుంది. ఇక తినిపించడం అయ్యాక ఇలా అంటూ ఉంటుంది ఆరు, మిస్సమ్మ చాలా మంచిది, తనతో గొడవలు పెట్టుకోకండి, గొడవలు పెట్టుకున్నా మాట్లాడండి, కానీ దూరం పెట్టకండి అని అంటూ ఉంటుంది ఆరు. ఇక అదేంటి నువ్వెక్కడికో వెళ్ళిపోతున్నట్టు మాకలా జాగ్రత్తలు ఎందుకు చెప్తున్నావు అని పిల్లలు ముగ్గురు అమ్ముని అడుగుతుండగా చెప్పాలనిపించింది అంతే అని అంటూ వెళ్ళిపోతుంది ఆరు. ఇక పిల్లలు ముగ్గురు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్ము మనల్ని అమ్మలా చూసుకోవాలి అనుకుంటుంది, అందుకే అలా బిహేవ్ చేసింది అంతే, మనం అది అర్థం చేసుకోలేదు అని పిల్లలు ముగ్గురు అనుకుంటూ ఉంటారు. ఇక సౌరవ్ నుండి మనోహరి ఏ విధంగా తప్పించుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.